హలో అండి. అందరు బాగున్నారా? ఒక స్పెషల్ వీడియో అన్నమాట. ఆహ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ దాకా చూడండి. ఇక్కడ మాకు యానహైమ్ అని పక్కన ఒక సిటీ ఉందనమాట. ఒక twenty twenty five minutes drive ఈ ప్లేస్‌కి. అక్కడ Christ Cathedral అని చెప్పి అది కెథడ్రిల్ ఆహ్, ఆరెంజ్ కౌంటీ కెథడ్రిల్ అనమాట. ఇంగా ఏ చాలా పెద్దది. మా అమ్మ అయితే వందల ఎకరాలు ఉంటదని అంటా ఉంది. అప్రాక్సిమేట్‌గా ఉండొచ్చు. ఇది చూసారు కదా! ఇది న్యూ చర్చ్ అన్నమాట. ఎప్పుడు బిల్డ్ చేశారో తెలీదు గానీ, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న బెల్ టవరు ఇవన్నీ, ఇంకా బెల్ టవర్ కిందున్న బిల్డింగ్ ఉంది కదా! దాంట్లో ఇంకొక చర్చ్ ఉంది. అది మేబీ కొంచెం పాతదేమో అన్నట్టుగా అనిపించింది. బట్ ఇది కొత్తది. ఇది చూసారా? మొత్తం అంతా గ్లాస్ అన్నమాట. ఇంక లోపల పక్క అంతే మొత్తం గ్లా గ్లాసే బయట లోపల గూడా. ఆ లోపల ఇంకా ఆర్కిటెక్చర్ చూస్తేనైతే కళ్ళు తిరిగిపోతాయన్నమాట. ఈ ట్రీస్ చూసారా? అద్దం మీద ఎట్లా కనిపిస్తున్నాయో, అద్దం మీద కనిపించేదానికి బయట గా- బయట ట్రీకి <clears throat> పెద్దగా డిఫరెన్స్ లేదు చూసారా? ఇంక బెల్ టవర్ చూసారా? దీంట్లో మొత్తం ఎంత పదిహేను బెల్స్ అన్నమాట. అవి మోగినప్పుడైతే ఎప్పుడు చూడలేదు. ఆహ్, చూసారా? ఆహ్, ఈ ఈ బిల్డింగ్ మీద పైన పెద్ద క్రాస్ అన్నమాట. ఇందులో ఇంగ రెండు చర్చెస్ పెద్దవి, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్సు, ఇంకా షాపు. ఆహ్, మా అమ్మ కొన్ని షాపింగ్ గూడా చేసింది. ఇది లోపలికెళ్ళేటప్పుడనమాట. ఆహ్, ఇది లోపల ఆహ్, మొత్తం లోపల కొంచెం మీకు టైం పెట్టి తీసాననమాట. ఇది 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 బాప్టిజం ఇచ్చే ప్లేస్ ఉంటది కదా! ఆ ప్లేస్ అంట. అదొక చిన్న చాపెల్‌లాగా కట్టి దాంట్లో ఓన్లీ బాప్టిజంకి డెడికేట్ చేశారు. లోపల ఎంత పీస్‌ఫుల్‌గా అంటే మీరు ఆర్కిటెక్చర్ గమనించండి. వాల్స్ అవి. ఇది మెయిన్ చర్చ్ అన్నమాట. మెయిన్ చర్చ్ లోపలికెళ్తా ఉంటే నేను ఒక్కొక్క సైడ్ నుంచి చూపిస్తా. ఈ ఇంక బయట మొత్తం అంతా గ్లాస్ లాగా ఉంది కదా! లోపల ఇదనమాట. సో, పైన చూసారు కదా! ఆ ప ఆ పైనంతా సైడ్‌లో గాని, పైన గాని ఈ అది నేచురల్ లైటో, లైట్స్ ఉన్నాయో తెలీదు గానీ, ఆ లోపల ఆర్కిటెక్చర్ అంతా మొత్తం గ్లాసే అనమాట. నేనేం పెద్దగా ట్రావెల్ చేయలేదు. పెద్దగా ఎక్కువ ప్లేసెస్ విజిట్ చేయలేదు కానీ, ఇప్పుడు వరకు నేను విజిట్ చేసిన ప్లేసెస్‌లో ఇంత అద్భుతమైన ఆర్కిటెక్చర్ నేనెప్పుడు చూడలేదనమాట. చాలా అమేజింగ్‌గానే అనిపిస్తది. హిస్టరీ అది దాని గురించి అయితే చదవలేదు. చదవాలని అనిపించిందనమాట నిన్నెళ్ళినప్పుడు. చూసారా అసలు ఎంత బావుందో? ఆహ్, ఎటు చూసినా కూడా ఇదే సిమిలర్ ఆర్కిటెక్చర్ అనమాట. ఆ పెద్ద స్క్రీన్స్ చూసారా? దాని మీద ఆహ్, ఆహ్, ఆ పర్టిక్యులర్ సండే స్పెషాలిటీ, ఇంకా రీడింగ్స్ చదివేటప్పుడు రీడింగ్స్ అక్కడ డిస్‌ప్లే అవుతున్నాయి. పాటలప్పుడు పాటలు లిరిక్స్ ఉంటాయి గదా! అవి డిస్‌ప్లే అవుతున్నాయి అట్లా అనమాట. ఇంగా పద్నాలుగు స్థలాలున్నాయి. అవి గూడా అవి వుడ్ తోటనమాట. ఇప్పుడు ఈ పక్కన ఆహ్, చూపిస్తే ఇక్కడ చూసారు కదా! ఇది పద్నాలుగు స్థలాలు. ఆహ్, మగ్దలేనమ్మ ఆహ్, జీసస్ ఫో ఫేస్ తుడిచేది ఇవన్నీ అన్నమాట. ఈ పక్క ఏడు, ఆ పక్క ఏడు రె రెగ్యులర్‌గా ఉన్నట్టే ఉన్నాయన్నమాట. అది ఇది టాప్ అన్నమాట. ఆహ్, హ్మ్, అది తప్పకుండా ఆహ్, అవకాశం ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడాల్సిన ప్లేసు ఇదైతే. అగైన్ ఆనహైమ్ అనే అనే సిటీ అన్నమాట. ఇది ఇంగ మెయిన్ దగ్గర నుంచి వస్తే అక్కడ మధ్యలో క్రాస్ చూసారా? అది ఇట్లా క్రాస్ ఇట్లా వేలాడుతూ ఉంటదన్నమాట. ఆహ్, దాన్ని స్ట్రింగ్స్ ఏసి కట్టి ఇదిగో ఇదన్నమాట. క్రాస్ ఇట్లా వేలాడుతూ ఉంటది. ఇక్కడ మెయిన్ పీఠము. పీఠం పక్కన ఏంజెల్స్‌ది పోర్ట్రేట్ ఉంది. ఇంగా ఇంపార్టెంట్ ఏందంటే మీరిప్పుడు వెనకాల ఆహ్, చూస్తే ఇప్పుడు బ్యాక్‌గ్రౌండ్‌లో అక్కడ ఏమంటారు? మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్స్ లాగా కనిపిస్తున్నాయి గదా! ఆ ఇన్‌స్ట్రుమెంట్స్‌లో నుంచి వస్తా ఉంటదనమాట మ్యూజిక్ వీళ్ళు పాటలు పాడినప్పుడు. అవి ఇట్లా కదులుతూ ఉంటాయి. అది ఎంత అమేజింగ్ ఉందో అసలు. ఈ పీఠం చూసారా ఎంత పెద్దగా ఎంత బావుందో! ఇదంతా సీటింగు. ఆ పైన చూసారా? పైన గూడా ఉందనమాట. అక్కడ ఎట్లా ఎళ్లి కూర్చుంటారో తెలీదు గానీ, పైన గూడా సీటింగ్ ఉందన్నమాట. ఈ పక్క, ఆ పక్క రెండు పక్కల చెవులుంటాయి గదా! రెండు పక్కల. ఆ ఒక పక్క చెవేమో ఆహ్, ఇది ఇంగ Mother Mary, Mother Mary portrait అనమాట. ఇది మోజాయిక్ ఆర్ట్ అండి. మీకు తెలుసో లేదో మోజాయిక్ ఆర్ట్ అంటే అద్దం గాని, లేకపోతే ఈ స్టోన్స్ ఉంటాయి గదా! వాటిని చిన్న చిన్న పీసెస్ కలెక్ట్ చేసి డిఫరెంట్ కలర్స్‌లో ఆ పేరుస్తారనమాట. ఒక్కొక్క చిన్న చిన్న పీస్‌ని ఆ షేప్‌లో కలరు ఫార్మ్ అయ్యేలాగా ఆహ్, పేరుస్తారనమాట. సో, ఈ పెద్ద ఈ మొత్తం ఈ పే పోర్ట్రేట్ మొత్తము మోజాయిక్ ఆర్ట్‌తో చేసిందనమాట ఈ మదర్ మేరీది. ఇది ఇంకొక హైలైట్ అనమాట ఈ చర్చ్‌లో. ప్రతీది గూడా అనమాట. ఒక్కొక్క విగ్రహం దగ్గర నుంచి, పోర్ట్రేట్ దగ్గర నుంచి, ఆర్కిటెక్చరు ఇంగా ఒకటి కాదని కాదు. ఇది చూసారా? ఇది కానాపల్లిలో మా ఆహ్, జేసునాథ స్వామి ఆహ్, నీళ్ళని ద్రాక్షరసంగా మారుస్తారు గదా! అదనమాట. చానా రకాల స్టాచ్యూస్ అవన్నీ ఉన్నాయి గానీ, ఒక్కటి కూడా మా అమ్మని అడుగుతా ఉంటే ఇది గుర్తుపట్టు, ఈ సిట్యుయేషన్ గుర్తుపట్టు అంటే గుర్తుపట్టలేకపోయిందనమాట. జూసారా? ఆహ్, ఇది ఈ పక్క ఇంకొక చాపెల్‌లాగా ఉంది. ఆపోజిట్టు అగ్న బాప్టిజం ఇచ్చే చాపెల్ ఉంది కదా! దానిలాగా అనమాట. ఇది చూసారా? దీని మీద ఏవో పేర్లు రాసున్నాయి. అది షైనింగ్ ఉందనమాట మంచి కలర్‌లో. ఆహ్, ఇంగా ఇది లోపల ఈ పక్క నుంచనమాట. ఆ మధ్యలో క్రాసు కనిపిస్తుంది కదా! వేలాడేది ఇటు నుంచి. అది లోపల చర్చ్ అనమాట. ఇంగ ఇక్కడ ఇట్లా విగ్రహాల్లాగా పెట్టి ఇప్పుడు ఇది చూసారా? యేసుప్రభు ఆహ్, హ్మ్, ఐదు రొట్టెలు రెండు చేపల్ని ఆహ్, ఐదు వేల మందికి పంచే సిట్యు ఉంది గదా! ఆ అద్భుతము. ఆ అద్భుతం అనమాట అక్కడ. ఇట్లా ప్రతిదీ కొన్ని కొన్ని సినారియోస్‌ని బట్టి ఉన్నాయి అద్భుతాలను బట్టి. ఇదేమో దుడుకు చిన్నవాడు ఆహ్, తప్పిపోయి మళ్ళా తిరిగొచ్చినప్పుడు తండ్రి సంతోషంగా హగ్ చేసుకుంటాడు కదా! అదనమాట. కింద పలకలాగా ఉండి, ఆ పలక మీద దాని గురించినవి బైబిల్ వాక్యాలవి ఉంటాయన్నమాట. ఇంకొకటి షాపు. షాపు ఆహ్, చానా రకాలనమాట. ఎక్కువైతే ఇటలీ నుంచి అక్కడ తయారై వచ్చినవి రకరకాల డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చినవి ఉన్నాయి దీంట్లో. ఆహ్, హ్మ్, మదర్ మేరీ స్టాచ్యూస్ బాగా ఇష్టం అనమాట. మా అమ్మ మదర్ మేరీకి బాగా ప్రేయర్ చేస్తది కదా! ఆహ్, సో, ఇవి నచ్చాయి. ఇది తీసుకుందామని అనింది మరి చాలా సార్లు డిఫరెంట్ సైజెస్‌లో ఉన్నాయి గానీ, నాకు అప్పుడు డౌట్ వస్తా ఉంది. అది మదర్ మేరీ కాదు ఎవరో సెయింట్ కావచ్చు అని చెప్పి తీసుకోలేదు. అనుకున్నట్టే ఆ బయటికెళ్ళినప్పుడు ఆ సెయింట్ ఆమెవి సమ్ ఏషియన్ సెయింట్ అనమాట. ఆ! ఉందన్నమాట. పెద్ద స్టాచ్యూ ఉంది బయట. సో, మదర్ మేరీది ఒక స్టాచ్యూ, కొన్ని రోజరీస్ అట్లా తీసుకుందనమాట. సో, ఈ పట్టుకుంది కదా! ఆహ్, ఆ మదర్ మేరీ అది ఫాతిమా, ఫాతిమా మాత అనమాట. ఇంగా మా అమ్మ పేరు కలుస్తది కదా! అని చెప్పి ఆ ఫాతిమా మాత ఇది తీసుకుంది. ఇంక మొత్తం అంతా చూసిందనమాట. ఒక క్రాసు. ఇంక దీంట్లో బుక్సు, రోజరీసు, స్టాచ్యూసు ఆహ్, ఈ క్రూసిఫిక్స్ లాంటివి ఆహ్, ఎన్నో రకాలనమాట. చాలా రకాల ఇవి చిన్న పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చేవి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇచ్చేవి, చనిపోయినప్పుడు వాళ్ళకేమన్నా ఇట్లాంటివి ప్ర ప్రతి సిట్యుయేషన్‌కి తగినట్టుగా గిఫ్ట్స్ అన్నీ ఉంటాయి.
ఆహ్, ప్రైస్ అంటే పర్వాలేదు. కొంచెం ఎక్కువ అంటే ఇప్పుడు ఇట్లాంటి ప్లేసెస్‌లో కొంచెం ఎక్కువే అనిపిస్తాయి కదా! సో, టూ మచ్ ఎక్స్‌పెన్సివ్ మనం కొనలేనంత ఏమి అనిపించవు. రీజనబుల్‌గానే అనిపిస్తాయన్నమాట. సో, దీంట్లో కొంచెం షాపింగ్ చేసి ఆహ్, ఇంగ మళ్ళా బయటకొచ్చామనమాట. బావున్నాయి ఐటెమ్స్ అవి. ఆహ్, సో రకరకాల మెటీరియల్ అనమాట. మట్టి దగ్గర నుంచి ఆహ్, ఈ సిరామిక్‌లో కప్పులు, ఇంకా ప్లాస్టిక్ రకరకాల ఆహ్, స్టాచ్యూస్ అవి ఇవి ఏమేమి మెటీరియల్స్‌లో తే చేస్తారో తెలీదు గానీ, రకరకాల మెటీరియల్స్‌తో చేసినవనమాట. ఆహ్, హ్మ్, ఇది కొంచెం మంచి సైజే అనమాట. సో, ఇక్కడ బ్రేస్‌లెట్స్ అట్లాంటివి, రోజరీసు, చైన్సు, ఆహ్, చిన్న చిన్న ఏమంటారు మనకి చ మెడలో యేసుకునే ఆహ్, చైన్‌కేసుకునే బిళ్ళలుంటాయి గదా! అట్లాంటివి. ఒకటని కాదనమాట. ఎన్ని రకాలుగుంటాయో. ఈ మదర్ మేరీదైతే ఆహ్, స్టాచ్యూ మా అమ్మకి చాలా బాగా నచ్చిందనమాట. కానీ నువ్వు తీసుకొని పోలేవులే షిప్‌మెంట్‌లో అది అంటే ట్రావెల్‌లో పగిలిపోతుంది చాలా పెద్దదని జెప్పి చిన్న ఫాతిమా మాతది ఇప్పించాననమాట. ఇంగ దీంట్లోంచి బయటికెళ్ళి <clears throat> ఎళ్ళేటప్పుడు ఆ! ఇంకా పెద్ద టవరుంది గదా! లెఫ్ట్ సైడ్ ఉన్న టవరు. అది దాని కింద మంచి మదర్ మేరీ ఆహ్, స్టాచ్యూ ఉంటదనమాట. ఆ మెటీరియలు ఏ మెటీరియలు అనేది మాకైతే అర్థం గాలేదు. అటు స్టోన్ లాగాను లేదు, ఇటు ప్లాస్టిక్ గాను లేదు. సిలికాను అలాంటి ఏమన్నా ఒక రకమైన మెటీరియల్ ఏమో అని అనిపిచ్చింది. ఆహ్, ఇది మంచి అంటే ఒక చాలా అద్భుతంగా అనిపిచ్చే కట్టడం అనమాట బేసిక్‌గా. ఇంగా లోపలైతే చిన్నదే ప్లేస్ కానీ టవర్ మాత్రం పెద్ద టవర్ కట్టారు. సో, ఇది లోపలికెళ్తే ఏం నీల్ డౌన్ ఎయడానికి ఉంటది Mother Mary statue. Mother Mary చిన్న బాలేసుని ఎత్తుకొని ఆహ్, ఉన్న ఉన్న స్టాచ్యూ అనమాట. ఇంగా చుట్టూతా క్యాండిల్స్ ఉంటాయి వెలిగించుకోవడానికి. సో, ఈ మెటీరియల్ ఏంది అనేదైతే అర్థం కాలేదు నాకు. కానీ చాలా ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా లోపలికెళ్ళి నీల్ డౌన్ ఏసుకొని కళ్ళు మూసుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తది. ఆ కట్టడం గూడా చాలా అద్భుతంగా అనిపిచ్చిద్దనమాట. చూసారా? ఆహ్, హ్మ్, అగైన్ మెటీరియల్ అయితే ఏందో అనైతే అర్థం కాలేదు ఇద్దరికీ గూడా. ఇంగ బయటొచ్చి కొంచెం ఈ సైడొస్తే లెఫ్ట్ సైడ్‌లో ఇక్కడ మంచి ఫౌంటైను. ఇంగ మా అమ్మకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ ఈ ప్రదేశం అంతా ఇక్కడున్న ప్రతి బిల్డింగు, ప్రతి రకమైన కట్టడం గూడా బాగా నచ్చింది. ఇంగ ఈ నీళ్ళు, ఈ ఫౌంటైన్ రెండు పక్కల ఉందనమాట. ఇది దేనికంటే ఇక్కడ ఇది సెమెట్రీ అనమాట బేసిక్‌గా. సెమెట్రీ అంటే మీకు తెలుసు కదా! సమాధులు ఉండే ప్లేసు. ఇది ఇట్లా లోపలికొచ్చిన తర్వాత ఇట్లా గదులు గదులుగా కొన్ని ఉంటాయన్నమాట. అదేందంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు కొనిపెట్టుకుంటారు ప్లేస్ ఇది. పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా ఆహ్, ఫ్యూచర్‌లో చనిపోయిన వాళ్ళందరినీని ఇక్కడ ఆహ్, యాషెస్ పెట్టుకుంటారనమాట. ఇట్లా కొన్నుంటాయి. ఆహ్, ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్ కాబట్టి అందరూ ఆహ్, అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఎవరైతే కొంచెం డబ్బు ఎక్కువుంది మేము కొనుక్కొని బేర్ చేయగలం అనుకున్న వాళ్ళు ఇట్లాంటివి కొనుక్కుంటారనమాట. సో, స్టార్టింగ్‌లో ఇట్లా, ఇట్లా కొన్ని కొన్ని గదుల్లాగా ఉంటాయి. ఇది ఇంకొకటనమాట. ఇంక దాంట్లో వాళ్ళొచ్చి కూర్చొని కొంచెం టైమ్ స్పెండ్ చేసి ఆహ్, ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు. వాళ్ళకి నచ్చినట్టుగా ఈ ప్లేస్‌ని వాడుకోవచ్చనమాట.
ఇంగా ఆ పక్కకి కొంచెం అటెళ్తే ఏమైద్దంటే సెపరేట్‌గా మొత్తం అంతా గ ఓపెన్ ల్యాండ్ ఉంటది. ఇది అటు వెళ్ళే దారనమాట. ఈ గోడ మీద కూడా ఇట్లా పలకలు ఈ వీటి మీద చెక్కి పెట్టారనమాట. వాళ్ళ ఫ్యామిలీ నేము, వాళ్ళ పేరు. అయి మరి ఇక్కడ సమాధులున్న ప్రతి ఒక్కరిని పెడతారో, లేకపోతే వాటికేమైనా సెపరేట్‌గా పే చేసి వీళ్ళు ఏపిచ్చుకోవాలో నాకు ప్రాసెస్ తెలీదు కానీ, ఈడ ఈ టైల్స్ మీద చానా మంది చాలా పేర్లు అట్లా రాపిచ్చుకొని పెట్టుకున్నారనమాట. ఇంగా ఇది ఆహ్, మెయిన్ సెమెట్రీకి వెళ్ళే దారి. అక్కడ మంచిగా లాన్ అది మేనేజ్ జేస్తారు. ఇంగా సండే చర్చ్‌కొస్తారు గదా! వచ్చినప్పుడు వాళ్ళు ఆహ్, వచ్చి వాళ్ళ బంధువుల సమాధులు అవి దర్శించి వాళ్ళ వాళ్ళకి పూలయి పెట్టడము, చేయడము, ఆడ వచ్చి కూర్చోవడము. సమాధుల ప్లేస్ అనేది చాలా పీస్‌ఫుల్‌గా ఉంటదండి ఇక్కడ చూసారు గదా! ఇంగా ఎక్కువ లేవనమాట. పల్చగా ఉన్నాయి. చాలా పెద్దది. ఇది గూడా దాదాపు ఒక పావెకరం అంత ఉంటదేమో. ఇంకా ఇవి మొత్తము బాడీ అంతా బరీ చేసేవి. మన ట్రెడిషనల్‌గా ఇండియాలో ఉండే సమాధుల్లాగా కాదనమాట. వాళ్ళు యాషెస్ తీసుకొచ్చి ఆ చిన్న ప్లేస్‌లో పెట్టేసి దాని మీద పలక పెట్టేసుకొని ఆహ్, వాళ్ళ జ్ఞాపకార్థం అని రాసి పెట్టుకుంటారనమాట. వచ్చి ఇట్లా పూలు పెట్టి పోతా ఉంటారు. సో, ఇది ఇక్కడ సెమెట్రీ ఉండే విధానం అనమాట. ఇంగా ఇది మొత్తం అంతా సెమెట్రీ అని చెప్పాను కదా! సో, సైడ్‌లో అంటే ఒక సర్కిల్ లాగా ఔట్ సైడ్ బార్డర్‌లోనేమో అట్లా గదులున్నాయి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఇవ్వడానికి అన్నట్టుగా. ఇంగ మిగతా ప్లేస్‌లోనేమో ఇట్లా హ్మ్, వరుసగా ఒక ఆర్డర్‌లో పెట్టుకొని ఎవరెవరన్నా ఇండివిడ్యుయల్‌గా కొనుక్కొని అక్కడ బరీ చేసుకొని పెట్టుకునేవాళ్ళనమాట. సో, ఈ ఏరియా మొత్తం అంతా ఇది సెమెట్రీ అనమాట. సమాధులుండే ప్లేస్ అన్నట్టు. ఆహ్, మా అమ్మ ఇక్కడ బతికున్న మోక్షమే, చనిపోయిన మోక్షమే అన్నట్టుంది ఈ ప్లేస్ అసలు. ఈ సమాధుల దొడ్డి ఎంత బావుంది అని అంటా ఉందనమాట. సో, ఇక్కడంతా ఇట్లుంటాయి. ఇంగ బయటికొస్తే ఇక్కడిది, ఇది ఇది మన జోబు ఉన్నాడు కదా! మన బైబిల్‌లో యోబు. ఆ యోబు స్టాచ్యూ అనమాట. దాని చుట్టూతా ఆ ట్రీస్ చూసారా పెద్ద పెద్దవి ఎంత బావున్నాయో. ఆహ్, చాలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తదనమాట. తప్పకుండా అవకాశం ఉన్నోళ్ళైతే తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశము. ఇంగ ఇటు నుంచి కొంచెం ముందుకెళ్ళి ఎడం పక్క తిరిగితే ఇక్కడ పాండుంది. చిన్న పాండ్ లాంటిది పెట్టి ఆహ్, వాటర్ అంతా ఇట్లా రౌండ్‌గా ఎళ్తాయన్నమాట. ఇంగ చెట్లది పెట్టి కొంచెం బా పెట్టారు. ఇంగ కింద బండలు చిన్న ఆహ్, ఆహ్, అంటే ఒక చిన్న బైబిల్ వాక్యం పెట్టి దాని పైన ఆహ్, స్పాన్సర్ చేసిన పీపులు పేర్లనమాట. పేర్లు వాళ్ళ ఫ్యామిలీ నేమ్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది చూస్తే ఈమా ఇప్పుడు రాళ్ళతో కొడుతుంటే ఒక ఆమె తప్పు చేసిందని జీసస్ వచ్చి మీలో తప్పు చేయని వాళ్ళుంటే ఫస్ట్ రాయేయండి అని నేల మీద రాస్తా ఉంటారు కదా! ఆ సిట్యుయేషన్ అనమాట. ఆ అద్భుతము ఇక్కడ ఏసి పెట్టారనమాట. చూసారా అసలు ఎంత క్వాలిటీ అదంతా ఎంత ఖర్చు పెట్టారో తెలీదండి అసలు. చానా అంటే చాలా, చాలా డబ్బులు ఖర్చు పెట్టి మంచి చూడదగ్గ ప్రదేశంలాగా దీన్ని మలిచారనమాట.
ఇంగా ఆ పక్కంతా పాండు. ఆ కింద, కింద ఉన్నాయి గదా రాళ్ళనమాట. కింద వాక్‌వేలో ఉన్న రాళ్ళు కూడా వాళ్ళు స్పాన్సర్ చేసిన వాళ్ళ పేర్లు, బైబిల్ వాక్యము ఇదంతా ఇ- ఇట్లా అనమాట. ఇదిగో ఆహ్, మీరు నడుస్తుంటే ఆహ్, ఒక్కోసారి వెంటనే గమనించలేము. బట్ ఒకసారి కనిపిస్తే మాత్రం వరుసగా మొత్తం అంతా స్పాన్సర్ చేసిన వాళ్ళ పేర్లు, వాళ్ళ విత్ బైబిల్ వాక్యం అనమాట. సో, ఇక్కడంతా ఇట్లా ఎంత బావుంది కదా! నీళ్ళు ఇట్లా ఫౌంటైన్ లాగా పోతూ ఉన్నాయి. ఆహ్, కొంచెం ఎండ అనమాట సాయంత్రం పూట నాలుగున్నర ఆ టైంకొచ్చాము. సో, కొంచెం క్లియర్‌గా రాలేదు కొన్ని ఆహ్, కొన్నేమో ఎక్కువ కొ- కొంచెం ఎక్కువ షేక్ అయినట్టుగా వచ్చాయన్నమాట. I tried my best కానీ అంత బెస్ట్‌గా అయితే రాలేదు. మీరు కళ్ళతో చూసినంతగా అయితే అనిపిస్తదో లేదో గానీ బట్ చూ- చూస్ చూ- అంటే చూపించాలి ఆహ్, తప్పకుండా ఇది చూడదగ్గ ప్రదేశము అని చెప్పి తీసుకొచ్చాననమాట ఇవన్నీ. ఇంగా ఇదయిపోయిన తర్వాత మళ్ళా, మళ్ళీ బ్యాకెళ్దాము. ఆహ్, ఇప్పుడు ఆర్కిటెక్చరు చర్చ్ చూపించాను గదా! ఆ చర్చు ఆహ్, హ్మ్. దాని వెనకాలిది. షాపు అది ఉంది గదా! దాని వెనకాలకొచ్చామనమాట. ఆ వెనక్కొస్తే ఆహ్, ఇక్కడ మళ్ళీ కొన్ని స్టాచ్యూసు అండ్ ఫౌంటైను, ఆ ఫౌంటైన్ మధ్యలో జీసస్ ఇట్లా చెయ్యి బెట్టి మన తుఫాన్ ఆపినప్పుడు ఉంటది గదా! అట్లాంటి ఒక, ఒక విగ్రహము మెటల్‌తో చేసిన విగ్రహము. ఆ! ఇంకా ఆ పక్క చర్చ్ అనమాట. ఆ చర్చ్ గూడా చాలా బావుంటది. దాని చుట్టూతా నీళ్ళు ఫౌంటైన్స్ లాగా పెట్టి దాంట్లో లోపల పీఠం గాని హ్మ్. అవి ఎంత చానా చాలా అందంగా అనిపిస్తదన్నమాట. అందంగే గాదు, ఎళ్లి ఆ కళ్ళు మూసుకుంటే రియల్‌గా మనము ఎక్కడున్నామో అన్న అంత ప్రశాంతత అనమాట. అంత బాగా అనిపిస్తది. సో, ఇక్కడ మీకు ఆ స్టాచ్యూ కనిపిస్తుందో లేదో ఈ ఈ పక్క మళ్ళీ బెల్ టవర్ దగ్గరకొచ్చామనమాట. ఈ బెల్ టవర్‌కి రైట్ సైడ్‌లో ఉంది గదా! ఇదంతా చర్చ్ అనమాట మళ్ళీ. ఇదేమన్నా చిన్న చ- అంటే పాత చర్చ్ ఏమో అన్నట్టు అనిపిస్తది. ఇది మామూలుగా ఇంకొంచెం మన రెగ్యులర్ చర్చెస్ లాగా అనిపిస్తది కొంచెము. యూఎస్ఏలో రెగ్యులర్ చర్చెస్ లాగా. చూసారు గదా! ఆల్టర్ అంతా ఎంత బావుందో. మళ్ళీ దాని నుంచి పైకెళ్ళడానికి అక్కడ మెట్లో ఏమో డిజైనో తెలీదు. పెద్ద పెద్ద పియానోస్ ఆ పైన మళ్ళీ ఆ మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్స్ అనమాట. ఆ! పాడినప్పుడు వాటిలో వస్తా ఉంటది. ఇంగా ఆ పక్కన చూస్తే గ్లాసెస్‌లోంచి బయటంతా కనిపిస్తుంది గదా! ఆ పక్క వాటరు, ఫౌంటైన్ అయన్నీ ఉంటాయి. ఇంగ పద్నాలుగు స్థలాలు ఇక్కడ గూడా పద్నాలుగు స్థలాలు చెక్కతోటి చేసి చానా చాలా డిఫరెంట్‌గున్నాయనమాట. చానా బాగా అనిపిస్తున్నాయి ఒక్కొక్కటి చూడ్డానికి. నేను ఫస్ట్ టైమ్ ఏదో పని మీద అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్‌లో పని మీద వచ్చాను కానీ, వచ్చినప్పుడు ఐడెంటిఫై చేశా అనమాట ఈ ప్లేసు. అబ్బా! ఎంత బావుంది. ఇంత బావున్న ప్లేస్‌ని ఎవరు ఎందుకు ఇప్పటిదాకా నాతో మెన్షన్ చేయలేదు అని అనుకోని మళ్ళీ పిల్లల్ని, మా వారిని తీసుకొనెళ్ళి చూపించడం అట్లా జరిగిందనమాట. ఇది చూసారా? ఈ గ్లాసు వెనకాల వాటర్ అనమాట ఫౌంటైన్. ఇవి పద్నాలుగు స్థలాలు ఇక్కడ కనిపిస్తున్నాయి గదా! ఆహ్, ఇట్లా క్రాస్ లాగా పెట్టి దాంట్లో మెటల్ తోటి చేసిన పద్నాలుగు స్థలాలనమాట. ఈ పక్క ఏడు, ఆ పక్క ఏడనమాట.
ఇంగా ఫౌంటైను, ఫౌంటైను అబ్బా! నీళ్ళన్నీ దాంట్లో పోబోతుందనమాట. మా అమ్మ ఆ గ్లాస్ ఉందని తెలియలేదు, అర్థం కాలేదు. అంత క్లియర్‌గా ఉందనమాట గ్లాసు. అద్దం లేదా లేదనుకున్నావా అంటే, ఆ! ఆడేం లేదనుకున్నా అవతలకి పోవచ్చని అనుకుంటా ఉన్నా అని అంటా ఉందనమాట. సో, అంత బాగా. ఇవొచ్చి ఇవి తైలాలండి. మీరు ఇందాక చూస్తే ఆ లోపల ఆహ్, బాప్ బాప్టిజం ఇచ్చే ప్లేస్ అని చూపించాను గదా! ఆ ప్లేస్‌లో ఉన్ ఆ ప్లేస్‌కి ఉన్నాయన్నమాట. బయటికి ఇట్లా కనిపిస్తా ఉంటాయి. ఈ తైలాలు ఈ డయాసిస్‌లో ఉన్న వేరే చర్చెస్ ఉంటాయి కదా! ఆ చర్చెస్‌కి ఈ తైలాలు పంపిస్తారనమాట. సో, ఇది బయట నుంచి మళ్ళీ. ఈ పక్క నుంచనమాట. దీనికి లెఫ్ట్‌లో ఈ మదర్ మేరీ టవర్ ఉంటది గదా! ఈ టవర్ ఇది. ఆ! అది ఆ మెయిన్‌ది ఆ చర్చ్ అనమాట. చూసారా ఎంత బావుందో? అదండి మరి నచ్చిందనుకుంటా. ఒక చూడదగ్గ ప్రదేశం మీకు చూపించాలని పెడుతున్నా. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇక మా అమ్మ సంతోషానికైతే అసలు ఆ సర్ప్రైజ్‌కి సంతోషానికి హద్దులు లేవనమాట. అదండి మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.